గరుడ పురాణం, ఇతర ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్న ప్రకారం చావు తరువాత ఆత్మకు 1 నుండి 13 రోజులు వరకు ఏమి జరుగుతుందో విపులంగా తెలుసుకుందాం. ఇది కేవలం కథనాత్మకమైన, పురాణాలలో చెప్పబడిన ఆధ్యాత్మిక వివరణ. చావు జరిగిన వెంటనే, మనిషి శరీరాన్ని విడిచిన వెంటనే ఆత్మ మొదట అయోమయ స్థితిలో ఉంటుంది. నేను బతికి ఉన్నాను అని భావిస్తుంది. కానీ తన శరీరం కదలడం లేదు. ఇంటివారు ఏడుస్తూ, శవాన్ని తాకుతూ ఉండటాన్ని చూసి ఆత్మ గందరగోళానికి లోనవుతుంది. తాను శరీరం కాదు, ఒక సూక్ష్మరూపం అన్న సంగతి మెల్లగా అర్థమవుతుంది. ఒకటో రోజు ఆత్మ తన బంధువుల దగ్గరే తిరుగుతూ ఉంటుంది. తన శరీరాన్ని శ్మశానానికి తీసుకువెళ్లడం, దహనం చేయడం అన్నీ ఆత్మ చూసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆత్మకు అసహనంగా ఉంటుంది. ఎందుకంటే తాను మాట్లాడాలనుకుంటుంది కానీ ఎవరికీ వినిపించదు. రెండో రోజు ఆత్మ తన జీవితం మొత్తాన్ని ఒక పెద్ద చిత్రరంగంలా చూసే అవకాశం వస్తుంది. పాపాలు, పుణ్యాలు, చేసిన మంచి, చెడులు అన్నీ కంటికి కడవలాగా దర్శనం ఇస్తాయి. ఇవన్నీ చూసి ఆత్మకు కొన్నిసార్లు సంతృప్తి కలుగుతుంది, కొన్నిసార్లు పశ్చాత్తాపం కలుగుతుంది. మూడో రోజు గరుడ పురాణం ప్రకారం ఈ రోజున యమదూతలు ఆత్మను తీసుకువెళ్లడానికి సిద్ధమవుతారు. కాని ఇంకా ఆత్మ పూర్తిగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళదు. ఈ రోజు కుటుంబం చేసే మూడో రోజు క్రియలు ఆత్మకు శాంతి కలిగిస్తాయని అంటారు. నాలుగో రోజు ఈ రోజు నుండి ఆత్మకు తన శరీరం మీద మమకారం తగ్గిపోతుంది. కాని ఇంకా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. తన ఇష్టమైన వస్తువులు, వ్యక్తులు, గది ఇవన్నింటికీ ఆత్మ ఆకర్షితమవుతుంది. ఐదో రోజు ఆత్మకు ఇప్పుడు అంతర్యానం మొదలవుతుంది. యమదూతలు దూరం నుండి కనిపించడం ప్రారంభమవుతుంది. ఇది ఆత్మకు భయం కలిగించే దశ. ఆరో రోజు ఆత్మకు ఇప్పుడు శరీరం మీద మమకారం పూర్తిగా తగ్గిపోతుంది. కానీ జీవితం పట్ల పశ్చాత్తాపం, కోరికలు ఇంకా తీరవు. తన పిల్లలు, భార్య, భర్త, ఆస్తులు, అసంపూర్ణ పనులు గుర్తుకొస్తూ ఆత్మ తంటాలు పడుతుంది. ఏడో రోజు ఈ రోజున ఆత్మకు ప్రయాణం మొదలు పెట్టడానికి ఆహ్వానం వస్తుంది. గరుడ పురాణం ప్రకారం ఈ రోజు కుటుంబ సభ్యులు చేసే పిండప్రదానం ఆత్మకు ఆహారంగా ఉపయోగపడుతుంది. ఆత్మకు పిండం రూపంలో లభించే ఆహారం ప్రయాణానికి శక్తినిస్తుంది. ఎనిమిదో రోజు ఆత్మ యమలోక యాత్రకు బయలుదేరుతుంది. దారిలో చాలా కఠినమైన మార్గాలు ఉంటాయి. అంధకారం, దాహం, ఆకలి, పాపాల రూపంలో ఎదురయ్యే అవాంతరాలు ఇవన్నీ భయపెడతాయి.
ఈ సమయంలో కుటుంబం చేసే దానం, గోప్రదానం, అన్నదానం ఆత్మకు రక్షణగా వస్తాయి. తొమ్మిదో రోజు యమలోకానికి దారి మధ్యలో భయానక నదులు, అగ్నిపర్వతాలు, గిరికొండలు దాటాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఆత్మ తన పాపాల రూపం చూసి భయపడుతుంది. కానీ మంచి పనులు చేసిన ఆత్మకు దేవదూతలు మార్గదర్శకులుగా వస్తారు. పదో రోజు ఆత్మ ఇప్పుడు యమలోకానికి దగ్గరగా వస్తుంది. ఈ రోజు కుటుంబం చేసే శ్రాద్ధం, పిండప్రదానం వల్ల ఆత్మకు ఆహారం లభిస్తుంది. దానాలు ఇచ్చిన పుణ్యం ఆత్మకు కవచంలా రక్షణ ఇస్తుంది. 11వ రోజు ఇది చాలా ముఖ్యమైన రోజు. గరుడ పురాణం ప్రకారం 11వ రోజు ఆత్మకు ఒక తాత్కాలిక శరీరం, ప్రేతశరీరం లభిస్తుంది. ఈ శరీరంతో ఆత్మ యమలోక యాత్ర కొనసాగిస్తుంది. కుటుంబం ఈ రోజున చేసే ఏకాదశి శ్రాద్ధం ఆత్మకు మరింత బలం ఇస్తుంది. 12వ రోజు ఆత్మ ఇప్పుడు యమలోకానికి చేరుకుంటుంది. యమధర్మరాజు ముందు నిలబడే సమయం దగ్గరగా వస్తుంది. ఈ రోజు చేసే కర్మలు ఆత్మకు యమసభలో తేలికగా నిలబడే ధైర్యం ఇస్తాయి. 13వ రోజు ఈ రోజు చాలా ముఖ్యమైనది. గరుడ పురాణం ప్రకారం 13వ రోజు ఆత్మ యమధర్మరాజు సన్నిధిలోకి ప్రవేశిస్తుంది. అక్కడ చిత్తరగుప్తులు మనిషి చేసిన ప్రతి మంచి, చెడు పనిని చూపిస్తారు. యమధర్మరాజు తీర్పు ఇస్తారు. పుణ్యాలు ఎక్కువైతే స్వర్గమార్గం, పాపాలు ఎక్కువైతే నరకమార్గం. రెండూ మిశ్రమంగా ఉంటే తిరిగి జన్మ. సంక్షేపంగా చావు తరువాత 13 రోజుల వరకు ఆత్మ ఒక ప్రయాణ దశలో ఉంటుంది. కుటుంబం చేసే క్రియలు, పిండప్రదానాలు, దానాలు ఇవన్నీ ఆత్మకు ఆహారం, రక్షణ, శక్తి లాంటివి. 13వ రోజు నుండి ఆత్మకు తన కర్మఫలానుసారం కొత్త గమ్యం నిర్ణయమవుతుంది. ధన్యవాదములు.